Welcome back. Internet అలాగే సోషల్ మీడియాలో ఆంధ్రప్రదేశ్ మహిళలకు సంబంధించి ఒక మెసేజ్ తెగ వైరల్ అవుతుంది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పద్దెనిమిది నుండి యాభై తొమ్మిది సంవత్సరాల లోపు మహిళలకు ప్రతి నెల కూడా పదిహేను వందల రూపాయలు అందించబోతుంది. దీనికి గాను ప్రతి మహిళ కూడా పోస్ట్ ఆఫీస్లో కానీ లేక బ్యాంక్లో కానీ అకౌంట్ ఉండాలి. అంతేకాకుండా వీళ్ళ అకౌంట్ అనేది ఎన్పిసిఐతో లింక్ అయి ఉండాలి. ఇది మెసేజ్. దీంతో రాష్ట్ర మహిళలు చాలా హడావిడితో కంగారులో బ్యాంకుల చుట్టూ, పోస్ట్ ఆఫీసుల చుట్టూ తిరుగుతూ అక్కడ అకౌంట్ ఓపెన్ చేసే పనిలో చాలా చాలా బిజీగా ఉన్నారు. చాలా చాలా హైరాణ పడుతున్నారు. ఇది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఆడబిడ్డ నిధి అనేటటువంటి పథకానికి సంబంధించినటువంటి మెసేజ్. ఈ మెసేజ్ నిజంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇలాంటి మెసేజ్ని రిలీజ్ చేసిందా లేకపోతే ఇది తప్పుడు మెసేజా అనేది మీకు ఈ వీడియోలో తెలియజేస్తా. అంతేకాకుండా అసలు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి ఎప్పటి నుంచి ప్రారంభించబోతుంది, దానికి ఎలాంటి డాక్యుమెంట్స్ కావాలి, నిజంగా పద్దెనిమిది నుండి యాభై తొమ్మిది సంవత్సరాల ఉన్నటువంటి ఏజ్ ఉన్నటువంటి మహిళలకు నిజంగా ప్రతి నెల పదిహేను వందల రూపాయలు ఇవ్వబోతుందా, దీనికి సంబంధించి పూర్తిగా వాస్తవాల్ని మీకు తెలియజేస్తా. ఆంధ్రప్రదేశ్ సీఎంఓ ఈ రోజున ఈ పథకానికి సంబంధించి వాస్తవాల్ని రిలీజ్ చేసింది. అదేంటంటే ప్రస్తుతం ఏదైతే మెసేజ్ వైరల్ అయిందో అది పూర్తిగా ఫేక్ మెసేజ్, అది తప్పుడు సమాచారం అని స్వయంగా సీఎంఓ తెలియజేసింది. మహిళలకు అకౌంట్లో పదిహేను వందల రూపాయలు జమ చేయడం గురించి ప్రభుత్వం ఈ రోజు వరకు ఎలాంటి ప్రకటన చెయ్యలేదు అనేది సారాంశం. ఇది నిజం. అంటే దీని అర్థం ఏంటంటే ఈ పదిహేను వందల రూపాయలు జమ అవుతున్నాయి అనేది పూర్తిగా అది ఫేక్. ప్రభుత్వం ఇప్పటి వరకు దానికి సంబంధించి ఎలాంటి ప్రకటన చెయ్యలేదు అని స్వయంగా ప్రభుత్వమే తెలియజేస్తుంది. రెండోది ఏంటంటే దీనికోసం బ్యాంకులో కానీ పోస్ట్ ఆఫీస్లో కానీ కొత్తగా అకౌంట్ ఓపెన్ చేయవలసిన అవసరం లేదు. కాబట్టి రాష్ట్ర మహిళలు కంగారు పడవలసిన అవసరం లేదు. దీనికి మీరు హడావిడిగా పోస్ట్ ఆఫీసుల చుట్టూ బ్యాంకుల చుట్టూ తిరుగుతూ అకౌంట్ ఓపెన్ చేయవలసిన అవసరం లేదు. ఇక ఇలాంటి పరిస్థితుల్లో అసలు ఈ పథకానికి సంబంధించి ప్రభుత్వం పదిహేను వందల రూపాయలు ఇస్తుందా లేదా, ఇస్తే ఎలాంటి డాక్యుమెంట్స్ కావాలి, దీనికి సంబంధించి సీఎంఓ అంటే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మరో విషయాన్ని తెలియజేసింది. ఆ పాయింట్ ఏంటంటే ఆగస్టు పదిహేను నుంచి ప్రారంభించవలసిన ఫ్రీ బస్సు పథకం, అలాగే రైతులకు ఇరవై వేల రూపాయల పథకం, తల్లికి వందనం పథకం క్రింద విద్యార్థులకు పదిహేను వం పదిహేను వేల రూపాయల చెల్లింపు, ఇలాంటి పథకాలన్నిటినీ ఇప్పటికే ఆ రాష్ట్ర ప్రభుత్వం దగ్గర డబ్బులు లేకపోవటం వలన, అంటే బడ్జెట్ లేకపోవటం వలన ఈ పథకాలనే ఇప్పటికీ ప్రారంభించలేదు. ఈ పథకాలన్నిటినీ కూడా ఆపివేసింది.
ఈ పథకాలన్నీ కూడా మొదలైన తర్వాత ఆడబిడ్డ నిధి పథకాన్ని ప్రారంభించాలి అనుకుంది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. కాబట్టి ఈ ముందు మనం చూసినటువంటి పథకాలు ప్రారంభమైన తర్వాత ఈ ఆడబిడ్డ నిధి పథకాన్ని రాష్ట్ర ప్రభుత్వం అనేది ప్రారంభించబోతుంది. కాబట్టి ప్రస్తుతానికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఈ పథకం ప్రారంభిస్తున్నట్లు ఎలాంటి ప్రకటన చేయట్లేదు. అంతేకాకుండా మీరు మీ ఫేక్ మెసేజ్లో ఉన్నటువంటి విధంగా డిసెంబర్ రెండో తారీఖున మీకు డబ్బులు జమ అవుతాయి అనేటటువంటి విషయం కూడా పూర్తిగా అవాస్తవం. అది పూర్తిగా ఫేక్ మెసేజే. రాష్ట్ర ప్రభుత్వం దీనికి సంబంధించి ఎలాంటి ప్రకటన చేయలేదు. రెండోది, ఈ పథకాన్ని రాష్ట్ర ప్రభుత్వం ఎప్పటి నుంచి ప్రారంభిస్తుంది, నిజానికి ఈ పథకాన్ని ప్రారంభిస్తుందా లేక పూర్తిగా తీసేసిందా అనే సమాచారాన్ని కూడా సీఎంఓ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అందించింది. ఈ పథకాన్ని త్వరలోనే అంటే త్వరలోనే అంటే ఒక ఆరు ఏడు నెలల తర్వాత, అంటే చెప్పిన ఇన్ఫర్మేషన్ ఏంటంటే రాబోతున్నటువంటి ఉగాది నాటికి ఈ పథకాన్ని ప్రారంభించే అవకాశం ఉంది. ప్రారంభించేటప్పుడు ఈ పథకానికి సంబంధించినటువంటి పూర్తి గైడ్ లైన్స్ని రిలీజ్ చేస్తాము అని చెప్పింది. గైడ్ లైన్స్లో క్లియర్గా చెప్పింది ఏ ఏ డాక్యుమెంట్స్ కావాలి, ఎలా అప్లై చేసుకోవాలి, మీ పదిహేను వందల రూపాయలు బ్యాంకులో జమ అవుతాయా లేక మీకు చేతికి ఇస్తారా, అంటే ఏ విధంగా ఎన్టీఆర్ భరోసా పెన్షన్ కింద ఇంటికి వచ్చి నాలుగు వేల రూపాయలు ఇస్తున్నారో అదే విధంగా ఈ పదిహేను వందలు కూడా మీ ఇంటికి వచ్చి ఇస్తారా లేక మీరు బ్యాంక్ అకౌంట్ ఇవ్వవలసి ఉంటుందా, ఈ అంత డీటెయిల్స్ అనేవి ప్రభుత్వం గైడ్ లైన్స్ రూపంలో ఇస్తుంది. ఈ గైడ్ లైన్స్ ఎప్పుడు ఇస్తుంది అంటే పథకాన్ని మొదలు పెట్టబోయే ముందు ఇస్తుంది. ప్రభుత్వానికి ఇప్పుడు ఈ పథకాన్ని ప్రారంభించే ఆలోచన లేనే లేదు. మీరు అనవసరంగా పోస్ట్ ఆఫీసులు, బ్యాంకుల చుట్టూ తిరిగి హడావిడి కంగారు పడుతూ అకౌంట్స్ ఓపెన్ చేస్తాం శ్రమ తప్ప ఇప్పుడు ఇప్పట్లో మీ అకౌంట్లో పదిహేను వందల రూపాయలు పడటం లేదు. ఆంధ్రప్రదేశ్ మహిళలారా, ఈ విషయాన్ని అర్థం చేసుకోండి. ఇది హండ్రెడ్ పర్సెంట్ రాష్ట్ర ప్రభుత్వం అంటే సీఎంఓ రిలీజ్ చేసినటువంటి క్లారిటీ. ఇది వాస్తవం. ఏదైతే మీరు మెసేజ్ చదివి పోస్ట్ ఆఫీసులు, బ్యాంకుల చుట్టూ తిరిగి అకౌంట్స్ ఓపెన్ చేస్తున్నారో అది పూర్తిగా ఫేక్ మెసేజ్. కాబట్టి అకౌంట్ ఓపెన్ చేయవలసిన అవసరం లేదు. ఎప్పుడైతే పథకం మొదలు పెడుతుందో ప్రభుత్వం అప్పుడు మనకి గైడ్ లైన్స్ అనేది ఇస్తుంది. గైడ్ లైన్స్లో క్లియర్గా చెప్తుంది. దాన్ని మనం ఫాలో అవుతే మనకి పదిహేను వందల రూపాయలు అందుతాయి నెల నెల. ఈ గైడ్ లైన్స్ రాగానే మీకు జెన్యూన్ వేలో, జెన్యూన్ విధంగా మీకు జెన్యూన్ ఇన్ఫర్మేషన్ అనేది అందిస్తాను. ఇది వీడియో. ఈ వీడియోని దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేస్తాం మర్చిపోవద్దు. Thank you.